Hi guys, welcome to crazy girl. మా మమ్మీ మా తమ్ముడు కిచెన్లో ఏం చేస్తున్నారో మీకు చూపిస్తా చూడండి.
చేతలు మీరు దాటి మీ టైం.
ఇక నువ్వు ఓవర్ చేయకు, మొత్తం అయిపోయినా కొంచెం.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
ఇట్లాంటి వీడియోస్ కావాలి. నవి నవి కామెడీ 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 కావాలి నాకు. కామెడీ ఒకసారి చూడు.
ఇంకా నాకు మెంటల్ అయిపోతుంది.
లే లే, నేను చూపించుకుంటా.
చూపి
మొత్తం అయిపోయినాక ఫస్ట్ నుంచి చేస్తే అర్థం పర్థం ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఫిష్ చారు, ఫిష్ ఫ్రై.
చేశాక
మా తమ్ముడు fishcurry ఫ్రై చేస్తుందని చెప్పి అందరికి వీడియో కాల్ చేసి చూపిస్తున్నాను.
అక్క.
తమ్ముడు కాదన్న,
எல்லாருக்கும் வணக்கம்.
మాట్లాడు అట్లా.
எல்லாருக்கும் வணக்கம்.
వా.
சாப்பிடியா?
సాపియాలి.
అమ్మా, అక్కకి అర్థమవుతుందిరా.
ఇంకా నాకు అర్థమైంది.
అప్పుడే.
Fish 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 fish.
ఆ?
2 నెలలు కాదు, 3 నెలలు.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో అందరూ వంటలు చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ స్మెల్ వస్తుంటే నాకు ఆకలి వస్తుంది ఫ్రెండ్స్.
6 నెలలు ఉండాలి బుజ్జి.
మార్నింగ్ 11 గంటలకి ఏమో తిన్నా నేను అన్నం. ఇప్పుడు నేనే కాదు, మా ఇంట్లో అందరూ అంతే.
3 నెలలు అంటే 6 నెలలు ఉండాలని శుక్రవారానికి 6 నెలలు చెప్పింది.
తినేది చాలా లేట్గా మార్నింగ్, మళ్ళీ నైట్ 9-10 అవుతుంది. ఏంటో.
అదే అంటే వీడు 3 నెలలు అంటే 6 నెలలు, ఒక 3 నెలలు ఎక్కువ ఉండాలని నువ్వు ఉండకుండా 3 చెప్పింది.
అయితే ఫ్రెండ్స్ ఏంటంటే మా మమ్మీ వాళ్ళు మా అక్కతో మాట్లాడేది, మేము అసలు నాన్ వెజ్ తినకూడదు 6 మంత్స్ వరకు. ఆల్మోస్ట్ 3 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. మొన్న జనవరి 1 నుంచి తినాలి అంటే 3 మంత్స్ ఏనంట మాకు. మేము ఒక దేవుడి కోసం అని చెప్పి 6 మంత్స్ పెట్టుకున్నాం, కానీ 3 మంత్స్ చాలు అని చెప్పి ఇంకా జనవరి 1 నుంచి లాగడం స్టార్ట్ చేశారనమాట. కొంచెం కనిపిస్తుందా?
ఫ్రెండ్స్ ఇదన్నమాట మా ఇంట్లో ఈరోజు మాత్రం ఫిష్. టైం అయితే 9:30 అవుతుంది, ఇంకా వంటలు అవుతున్నాయి. ఇంకా రైస్ కడగాలి ఇప్పుడు నేను. రైస్ కడిగి అన్నం పెట్టేసి ఇంకా కర్రీస్ అయితే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. అన్నం అయిపోయిన తర్వాత ఇంకా అందరం కూర్చొని, అంటే ఇది ముక్క కాదు ముక్కే ఫిష్, బట్ తింటాం మంచిగా. ఫ్రెండ్స్ చూడండి ఫిష్ ఫ్రై చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఆఫ్టర్ లాంగ్ టైం మేము ఫిష్ తినక. చికెన్ మటన్ అంటే ఓకే, కానీ ఫిష్ చాలా తక్కువ కదా మమ్మీ. మా మమ్మీ చేస్తుంది. అమ్మో చాలా బాగుంది. ఆ స్మెల్కే నాకు తినాలనిపిస్తుంది మమ్మీ.
తీసుకొని తినోటి.
మమ్మీ చూడు, ఆ స్మెల్ వస్తుంటే తినాలనిపిస్తుంది.
తీసుకొని తినోటి.
తినేస్తా మమ్మీ, మేము ఫస్ట్ తినేస్తాం మమ్మీ. మమ్మీ నాకు
ఒకటేంది మొత్తం చిప్ప చిప్ప తీసుకో.
మొత్తం తినలేనులే, ఒక్కటి తింటే చాలు ఫ్రెండ్స్. నేను ఆల్మోస్ట్ ఫిష్ తిన్నాక 2-3 మంత్స్, 2-3 మంత్స్ కాదు ఫ్రెండ్స్, మేము అసలు తినము ఫిష్ కదా మమ్మీ. ఫిష్ తింటాము మమ్మీ మనం ఎక్కువ. ఎందుకు మమ్మీ మీరు ఫిష్ తేరు?
ఇగో దీనికి ఇంత రిస్క్ ఉంటుంది కదా,
రిస్క్ ఉంటుంది అని చెప్పి మా వాళ్ళు ఫిష్ తేరు. కానీ ఫస్ట్ మనం తెచ్చినప్పుడు ఫిష్ స్మెల్ అంత అబ్బో అనుకుంటాం, కానీ వంట
వండినాక బాగుంటుంది అమ్మ.
వండినాక
బాగుంటుంది తినడానికి, లొట్టలు వేసుకుంటా.
కానీ ఆ స్మెల్కి తినాలనిపిస్తాయి కదా ఫ్రెండ్స్. సో ఇది
బాగుంటుంది బాగా. కొన్ని బియ్యం కడుగు ఒక డబ్బా. ఇది ఏడిపోయింది వాళ్ళ కళ్యాణం పెద్ద.
కిచెన్లో మా ఫిష్ ఫ్రై, ఫిష్ చారు, ఫిష్ పులుసు,
రాత్రినా పడుకోలేను, పడుకున్నా నిదరే రాదు, నిద్రొస్తే కలలే కలలు, కలలో నా నవ్వే నువ్వు. జుమ్ జుమ్ మాయా, జుమ్ జుమ్ మాయా.
చేపల పులుసు. మమ్మీ చేపల పులుసా?
ఇది ఫ్రెండ్స్, మీరు తినేటప్పుడు కూడా వీడియో తీస్తా, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ యాక్చువల్గా ఫిష్ తెస్తున్నామని తెలుసు కానీ వీడియో తీయాలనే ఐడియా నాకు రాలేదు. ఆ ఫిష్ అలా ఫ్రై చూసేసరికి నాకు వీడియో తీస్తే బాగుండు అనిపించింది. ఇప్పుడే చూసా, అసలు నేను అసలు కిచెన్లోకి వెళ్ళలేదు, పాపం మా మమ్మీ చేసుకుంటుంది. సో అందుకోసమే నేను లాస్ట్లో తీసాను అనమాట. ఇంకోసారి మేము ఫిష్ తెచ్చుకున్నప్పుడు కానీ ఇంకేదైనా ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా అవన్నీ వీడియోస్ తీసి పెడతా, చూస్తూ ఉన్నాను.
చూసారా సార్ వీడి డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువు గారు అని పిలుస్తాడు. పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
ఏ వేస్ట్ పిల్ల.
గట్టి కాలే కదా.
చేసి
ఇదేదో పెట్టినా మమ్మీ చిన్న గ్యాస్ మీద.
పెట్టు ఉంది chapathi పెట్టు.
చిన్న గ్యాస్ ఎక్కడ?
అది కూర లేనప్పుడు చిన్నదే ఉంటుంది. దీని అంత రాదు మంట. ఇది మంచిగా అయితే గట్టిగా తీసి అల్లేసి అవి మంచిగా అయితే.
ఫ్రెండ్స్ మమ్మీ చపాతీలు, తమ్ముడు ఫ్రై, నేను రైస్ కడిగి ఇప్పుడే పెట్టా రైస్.
నేనైతే ఏం చేయట్లే.
మా మమ్మీ మొత్తం చేసింది మా మమ్మీ.
కరెక్ట్ తినే టైంకి వస్తుంది, తింటుంది.
ఇటు ఇటు తిప్పి చెప్పు,
ఏంది ఇది తిప్పాలనా?
నువ్వు తిరుగు. ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కిచెన్లోకి రావాల్సిందే.
తింటానుకా?
ఎస్, తినటానికి ఫ్రెండ్స్, తినటానికి కిచెన్లోకి రావాల్సిందే. అయిపోయింది. తమ్ముడు ఫ్రై చేస్తున్నాడు, నేను రైస్ కడిగి పెట్టేసా, మమ్మీ చపాతీలు చేస్తాను.
ఇది ఫ్రెండ్స్ చూసారుగా మా మమ్మీ చపాతీలు చేస్తుంది.
పుల్కాయ.
పుల్కానా? ఇంకా దీంట్లో ఆయిల్ ఏమి ఉండదా మమ్మీ? Without oil. Already చూడండి ఫ్రెండ్స్ ఇన్ని చేసింది. Already chicken fry 1 2 3 4 5 6 7 8 9 9ఏనా? 9 ముక్కలు ఉన్నాయి, 9 పీసెస్. ఇక్కడ ఎందుకు చేస్తున్నాం అంటే ఫ్రెండ్స్, ఆ పీట మీద మనం అనుకున్నంత పెద్దగా రాదు, ఇక్కడైతే మంచిగా వస్తుంది. అందుకే మేము క్లీన్ చేసి చేస్తాం కదా మమ్మీ. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇది కదా, ఇంకా తినేది అన్నీ పెట్టుకుని ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టు వర్క్ అయిపోయినట్టు మమ్మీ, అయిపోయినట్టు ఫ్రెండ్స్. ఇంకా ఆకలి మాత్రం దంచేస్తుంది. మార్నింగ్ ఎప్పుడు మమ్మీ, ఎప్పుడు మమ్మీ మనం తిన్నది మార్నింగ్
9 అవుతుందా?
9 కాదు 10 11 ఆ టైం తిన్నాం ఫ్రెండ్స్ మార్నింగ్. మేము టిఫిన్ కూడా అంత ఏం చెయ్యం, ఎప్పుడో ఒకసారి అందరం ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం చేసుకుంటాం. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడైతే కిచెన్లో ఇది. ఇంకా కొన్ని ఇంకెన్ని ఉన్నాయి మమ్మీ చపాతీలు? ఇంకా 3 చపాతీలు ఉంది పుల్కాలు. వావ్, పూరి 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 పూరి. గ్యాస్ మొత్తం చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయిందో. వంటలు చేస్తే ఇలానే అవుతుందిగా. కానీ మళ్ళీ చూడండి మీకు ఎంత క్లీన్గా చేస్తుందా మా మమ్మీ. మా మమ్మీ కాదు, నేను కూడా నేనే చేస్తా. ఏం మమ్మీ నవ్వుతున్నావు, నేను చేయనా?
ఎందుకు చెప్పాలి మరి మమ్మీ?
వామ్మో నేను చెయ్యను పని చేయను అనుకుంటారే.
కాదు, మమ్మీ చేస్తుంది అనేది చెప్పాలి, మరి నేనే చేస్తాను చెప్పొచ్చు ముందే.
అంటే నువ్వు చేస్తావు నేను చేస్తావు అని అర్థం.
అంతకి
ఇది ఫ్రెండ్స్ ఇంకా తింటమే ఆలస్యం, అవి అయ్యగానే తినేస్తాం. ఫ్రెండ్స్ అన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా తినాలి, తీసుకొచ్చి మొత్తం పెట్టేస్తాయి. చపాతీలా ఫ్రెండ్స్ రైస్ ఇది
రైస్
ఏది ఇప్పుడే కదా నేను కలిపింది జస్ట్.
ఇప్పుడే నువ్వు తీసుకోవాలి. మంట మంట ఎంతసేపు మాడిపోతున్నప్పుడు
ఇది ఫిషేనా? ఇదేంటి మమ్మీ?
గట్టి పడుతుంది.
ఫ్రెండ్స్ వేడి వేడిగా ఫిష్ చేపల పులుసు
తినేది ఏది ఇయ్యద్దు, ఇంతవరకు తీసుకుంది బయటికి.
అంతే. చూడండి ఫ్రెండ్స్, అవి చపాతీలు పుల్కాలు ఫిష్ ఫ్రై పీసెస్ చూపించు మమ్మీ, ఇట్లా దగ్గరికి వెళ్ళి చూపి.
ఫ్రెండ్స్ ఇంకా అంతే. ఇంక ఇప్పుడు మేము ఆకలి మాత్రం దంచేస్తుంది,
అన్నం అయితే మాత్రం మాడిపోతుంది. అన్నం.
తినేసేయాలి. అన్నం అయితే మాడిపోయింది, అంటే జస్ట్ చూసుకుంటూనే ఉన్నా మాడిపోయింది, మనం ఏం చేయలేము. Okay bye friends. Friends ఇక పెట్టేసాం కదా ఇది, ఇంకా మేము అందరం కూర్చొని తినేస్తాం. ఇంకా ఫుల్ ఆకలి వేస్తుంది. మా చిన్న తమ్ముడు మాత్రం రెడీగా అయిన తర్వాత ఇంట్లోకి వచ్చాడు.
అవును.
స్మెల్ ఎట్లుందిరా?
అదిరిపోయింది.
అది ఫ్రెండ్స్, ఇంకా మీ అయితే మంచిగా లాగించేస్తాం. అంతవరకు బాయ్, గుడ్ నైట్ ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you, good night.